చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. చేరి వచ్చిన మీ అందరికీ ప్రభువైన క్రీస్తు పేరట నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియులారా, ఈ దినాన ఒక అంశాన్ని మనం ఆలోచిద్దాం. ఏంటి అంశం అంటే, ఆశ్చర్యకరుడికే ఆశ్చర్యమా? టైటిల్ ఏంటి? ఆశ్చర్యకరుడికే ఆశ్చర్యమా?
ఆశ్చర్యమా.
ఎవరు ఈ ఆశ్చర్యకరుడు? ఎవరు అంటే ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి కొంచెం వెంటనే వెలుగుద్ది. అంటే మిగతా వాళ్ళకి ఆన్లైన్లో లేరు కదా, అందరు ఆన్లైన్లో ఉన్నారా? ఉండలేరు కదా. ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఇన్ఫర్మేషన్ వెళ్ళేది, ఎందుకంటే ఆన్లైన్లో మాట్లాడాను కాబట్టి. గమనించండి, ఆశ్చర్యకరుడు అనగానే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారికి అనేకమైన పేరుల్లో ఒక పేరే ఏం కరుడు?
ఆశ్చర్యకరుడు.
ఆయన ఆశ్చర్యకరుడు. ఏం చేశాడు ఆయన? ఆశ్చర్యమైన కార్యాలు అన్నీ ఇన్ని చేయాల. ఆయన పుట్టుకే ఆశ్చర్యం, ఆయన పుట్టుకే ఆశ్చర్యం, ఆయన జీవితమే ఆశ్చర్యం, ఆయన మరణించి పునరుద్ధానం అవటం ఆశ్చర్యం, ఆయన జీవిత కాలం అంతా ఆశ్చర్యాలంటే ఆశ్చర్యాలు. గమనించండి, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడంటే అన్ని ఇన్ని కాదు. గమనించండి, అందుకనే ఆయనకి ముందుగా పెట్టబడిన పేరే ఏ పేరు? ఎక్కడ ఉండేది ఇది? బైబిల్లో ఉండిద్దని చెప్పమాట.
యెషయా గ్రంథం 9వ అధ్యాయం.
యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం.
9వ అధ్యాయం.
ఆ మాటను చూసి ముందుకు వెళ్దాం.
ఏలయనగా
మిగతా వాళ్ళు కూడా ఉండాలిగా కోర్సులో. ఎక్కడ ఉండాలి? కోర్సులో ఉండాలిగా. మేము ఆన్లైన్లో ఉన్నాం, మాకు తెలిసిపోయింది ఎక్కడ ఉంది. చూద్దాం ఆ మాటను ఒకసారి కనుక మేము చూడగలిగితే యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనాన్ని చూద్దాం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, అతనికి పేరు పెట్టబడెను. ఎక్కడ నుండి మొదలు పెట్టాడు అంటే ఆశ్చర్యకరుడుతో మొదలు పెట్టాడు. ఈ ఇంత ఆశ్చర్యకార్యాలు చేసిన వాళ్ళకి ఆశ్చర్యం వేసిందా? వేసిందా? అంటే ఆశ్చర్యం వేసింది. ఏం చూసి ఆశ్చర్యపోయాడు? ఎవరిని చూసి ఆశ్చర్యపోయాడు? గమనించండి, మనం కూడా ఆశ్చర్యపోతూ ఉంటాం.
ఎప్పుడూ లేనిది. ఇంటి ముందు ఒక కారు నిలబడింది అనుకో, ఎవరి ఇంటి ముందన ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు, కారు వచ్చేసింది చూస్తూ ఉంటారు. కొత్త మొహం కనపడిందంటే, అంటే ఏదన్నా బయట నుండి ఎవరన్నా కొత్త మొహాలు కనపడి అనుకో, ఎలా చూస్తూ ఉంటాం? ఆశ్చర్యం. పల్లెటూరు వైపు వెళ్ళాము అంటే కింద నుంచి పై దాకా చూస్తూ ఉంటారు, ఈడెవడో వచ్చాడు అని, ఏందో వింత జీవి వచ్చినట్టు, వింత జీవులు వచ్చినప్పుడు చూసినట్టు చూస్తూ ఉంటాం. గమనించండి, ఆశ్చర్యాలు అనగానే మనకి వెంటనే అద్భుతాలు అనగానే ఏమేమి గుర్తుకు వస్తూ ఉంటాయి? ఆశ్చర్యాలు అంటే ప్రపంచంలో ఆశ్చర్యాలు ఎన్ని? ఎన్ని? ఏడా ఎనిమిదా? ఏడు. అదే గమనించండి. అంటే ఆశ్చర్యంగా వాళ్ళు ఆ కట్టడాలు కానీ వీటిని కానీ కట్టారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారికి ఉన్న పేరులో ఆశ్చర్యకరుడు. ఆ ఆశ్చర్యాలు కాదు, ఇన్ని ఈయన చేసిన ఆశ్చర్యం ఎప్పుడైనా ఆలోచించారంటే దీని గురించి ఆలోచించారు. ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేశాడు ఆయన? ఎన్ని చేశాడు? అన్ని ఎన్ని చేశాడు? కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు, కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఇచ్చాడు, నీటిని ద్రాక్షారసముగా మార్చాడు, నీటి మీద నడిచాడు, తుఫాన్ ఏం చేశాడు? ఆజ్ఞాపించాడు. ఏంది అసలుకి ఇవన్నీ కూడా ఆయన ఈ రాయటం, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు రాయటం మొదలు పెడితే ఏం సరిపోదంట? ఏం సరిపోదు? ఏం సరిపోదంటే భూమే సరిపోదు. ఒక్కసారి ఆలోచించండి, అంత ఆశ్చర్య కార్యాలు జరిగించిన ఆ ఆశ్చర్యకరుడికి ఆశ్చర్యం వేసిందంటే దేనిని చూసి ఆశ్చర్యపోయాడు? గమనించండి, ఎవరిని చూసి ఆశ్చర్యపోయి ఉంటాడు అని కనుక మనం ఆలోచించగలిగితే ఆయన ఎలా ఆశ్చర్యపోయాడో కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. మత్తయి గారు రాసిన సువార్త 8వ అధ్యాయం. మత్తయి గారు రాసిన సువార్త 8వ అధ్యాయము 5వ వచనం నుండి ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళ్దాం పిల్లలు. 5వ వచనం.
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు,
ఆయన ఎక్కడ ప్రవేశిస్తున్నాడు? కపెర్నహూములో ప్రవేశించినప్పుడు
ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి,
గమనించండి, ఆయన అనేక ప్రదేశాలకు సువార్తను ప్రకటించుకుంటూ, గమనించండి, పగలంతా కూడా సువార్తను ప్రకటిస్తున్నాడు. రాత్రి కాలంలో ఏం చేస్తూ ఉన్నాడు?
ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన పరిచర్య విధానం అంతా కూడా అంతే. ఈ విధంగా అనేక అనేక గ్రామాలకు వెళుతూ ఉన్నాడు. అనేకమైన గ్రామాలకు వెళుతూ ఉన్నాడు. వెళుతూ వెళుతూ ఎక్కడికి ప్రవేశించాడంట? ఎక్కడికి ప్రవేశించాడు ఆయన? కపెర్నహూముకు ప్రవేశించాడు. గమనించండి, ఈ అధ్యాయం స్టార్టింగ్ లో దేని గురించి కనపడుతూ ఉండిద్ది అంటే కుష్టి రోగి గురించి కనపడుతూ ఉండిద్ది. అతన్ని అడుగుతాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయంటే అప్పుడు కూడా ఏం చేశాడు? ఏం చేశాడు? ఆశ్చర్యం చేశాడు, ఆశ్చర్యకార్యం చేశాడు. చేసినాక తర్వాత జరుగుతున్న విషయం అన్నమాట ఇది. ఆయన కపెర్నహూములోకి ప్రవేశించినప్పుడు,
శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, శతాధిపతి.
ఎవరు వచ్చారు ఆయన దగ్గరికి? ఎవరు వచ్చారు ఆయన దగ్గరికి?
శతాధిపతి.
శతాధిపతి అంటే 100 మందికి అధికారి, 100 మందికి శత అంటే 100. శతాధిపతి అయిన శతాధిపతి ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా,
నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి.
గమనించండి, ఒక విషయాన్ని ఆయన్ని వేడుకుంటున్నాడు, ఆయన అడుగుతూ ఉన్నాడు. ఏమని అడుగుతూ ఉన్నాడంటే, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను ఏం చేస్తున్నాడు? వేడుకుంటూ ఉన్నాడు. పిల్లలు, అంటే ఒక పనివాడి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. చూడండి పిల్లలు, ఒక పనివాడి గురించి ఆలోచించడం మొదలు పెడుతున్నాడు. ఎందుకు ఆయనకు ఆశ్చర్యం కలిగిందంటే, మొట్టమొదటిగా ఈ శతాధిపతిలో ఒక లక్షణం కనపడుతుంది. ఏంటి ఆ లక్షణం అంటే, తన దాసుడు గురించి ఆలోచించడం మొదలు పెడుతున్నాడు. ఎవరి గురించి ఆలోచిస్తున్నాడు? దాసుడు గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఒక పనివాడి గురించి ఆలోచించడం మొదలు పెడుతున్నాడు. ఆలోచించండి పిల్లలారా, మనం ఎవరి గురించి ఆలోచిస్తాం చెప్పండి? ఎవరి గురించి ఆలోచిస్తాం? ఫస్ట్ నా గురించి నేను ఆలోచిస్తాను. ఎవరి గురించి ఆలోచిస్తాం? నేను బాగుండాలి. తర్వాత నా కుటుంబం, ఇది పరిమితి దాటకూడదు, నా కుటుంబం బాగుండాలి. ఆ తర్వాత బంధువులు కావచ్చు, నెక్స్ట్ ఏదైనా ఫస్ట్ నేను బాగుండాలి, ఆ తర్వాత నా కుటుంబమే ఆలోచిస్తాం. పనోళ్ళ గురించి ఆలోచిస్తారా? ఏ రోజైనా ఏ యజమాని ఆయన వచ్చి నా పనోడు బాగాలేదండి అనేవాళ్ళు ఉన్నారా? అవసరం ఉన్నంత వరకు చేపించుకుంటారు. తర్వాత ఏం చేస్తారు? బాగా లేదంటే పర్లేదులే, నేను చూసుకుంటాలే అన్నారా? మీకు మొన్న ఈ మధ్యకాలంలో ఒక ఉదాహరణ, ఒక విషయాన్ని మీకు చెప్పాను, ఒక విషయాన్ని మీతో పంచుకున్నాను, గమనించండి. ఒక వ్యక్తి జపాన్ దగ్గర ఎలా కడతా ఉంటారు ఇల్లు? ఏ విధంగా కడతా ఉంటారు ఇల్లు? చెక్కలతో ఇల్లు కడుతూ ఉంటారు. చెక్కలతో ఇల్లు కడుతూ కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి మరలా చెబుతున్నాడు, ఇదేంటని మళ్ళీ చెప్పింది పాత సామెతలు పద్దాకలు చెబుతూ ఉంటాడు. అంటే ఎవరో ఒకళ్ళు ఉంటారు, అవసరం అవుతా ఉంటాయి. చెక్కలతో ఏం చేస్తూ ఉంటారు? ఇల్లు కడుతూ ఉంటారు. ఇల్లు కడుతూ ఉన్నప్పుడు తన దగ్గర పని చేస్తున్న వ్యక్తి ఏమన్నాడంటే, ఇక నేను పని మానేస్తాను నీ దగ్గర అన్నాడు. ఏమన్నాడు? పని నీ దగ్గర ఇంక నేను మానేస్తున్నాను, ఇంక నేను నీ దగ్గర చేయలేను, నాకు ఓపిక అయిపోయింది అనగానే ఇప్పుడు ఆయన అన్నాడు, సరే అయిపోతే అయిపోయింది, నువ్వు చేయపోతే చేయపోయావు, ఒక్క పని చేసి పెట్టాయా అన్నాడు. ఏమడిగాడు? ఈ ఒక్క పని చేసేసేసి ఆ తర్వాత నువ్వు మానేసేయాలి అనే వాటికి సరేలే అని చెప్పేసి పని చేయటం మొదలుపెట్టాడు. పని చేయటం మొదలుపెట్టిన తర్వాత ఆయనకి మంచి మెటీరియల్ ఇవ్వటం మొదలుపెట్టాడు. ఏం చేశాడు? మంచి మెటీరియల్. అంతకుముందు ఇవ్వలేదంటే అంతకుముందు ఇవ్వాల, అంతకుముందు మంచి మెటీరియల్ ఇవ్వలేదు. ఇప్పుడు ఏమిస్తున్నాడంటే మంచి మెటీరియల్ ఇస్తున్నాడు. ఈ మంచి మెటీరియల్ ఇస్తూ ఉన్నప్పుడు ఇతనికి ఏమొస్తుందో తెలుసా? ఈ పనోడికి ఏమొస్తుంది? ఈడేంట్రా బాబు, ఒకప్పుడు నేను పని చేసేటప్పుడు మంచి మెటీరియలే ఇవ్వలేదు, పిచ్చి చెక్కలు ఇచ్చేవాడు ఇప్పుడు ఏంటారు బాబు ఇంత మంచి చెక్కలు ఇస్తున్నాడు అని చెప్పేసి ఆశ్చర్యపోయాడు. ఎవరిని చూసి? ఎవరిని చూసి అంటే యజమాని చూసి, వాళ్ళ మేస్త్రిని చూసి ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ కోపంతో ఏం చేస్తున్నాడు అంటే, పని 3 నెలలు పట్టేది, 3 నెలలు పట్టేది ఆ వారం 10 రోజుల్లో ఏం చేశాడు? పూర్తి చేశాడు. ఎక్కడ చెక్కలు ఎలా పడితే అలాగ మేకులు కొట్టేసి అన్ని కొట్టేసేసి ఇంకో కోపం వస్తుంది. ఎవరి మీద? ఎవరి మీద కోపం వస్తుంది? మేస్త్రి మీద కోపం వస్తుంది. అంతకుముందు మెటీరియల్ మంచి ఇవ్వలేదు, ఇప్పుడైతే మెటీరియల్ మంచి ఇచ్చాడు, పని ఏమో నీట్గా చేయమంటున్నాడు అని చెప్పేసి కోపంతో ఎక్కడ చెక్కలు అక్కడ, ఎక్కడ మేకులు అక్కడ పెట్టేసేసేసి 3 నెలల్లో చేయవలసిన పని ఎన్ని రోజుల్లో చేశాడు? ఒక 10 రోజుల్లో పూర్తి చేసేసాడు. పూర్తి అయిపోయిన తర్వాత ఇంకప్పుడు చెప్పేశాడు, మేస్త్రి అయిపోయింది నేను చేసిన పని. తన యజమానుడితో చెప్పేసేసాడు, నేను చేసేసిన పని అని చెప్పేసి తాళాలు అతని చేతికి ఇవ్వగానే, సరే మీ భార్య పిల్లలతో ఒక రోజు భోజనానికి రా, పూర్తి అయిపోయినా అని చెప్పిన తర్వాత వాళ్ళు భోజనానికి వచ్చారు. భోజనం అయిపోయింది. భోజనం అయిపోయిన తర్వాత సరే అండి నేను వెళ్తున్నా అన్నప్పుడు అప్పుడు ఆ యజమానుడు ఆ తాళం తీసి ఇది నీకే అని ఇచ్చాడు.
తాళం తీసి ఏం చేశాడు? ఈ ఇల్లు నీ కోసమే నేను కట్టించాను. గమనించండి, ఈరోజు ఈ శతాధిపతిలో కూడా ఏం కనబడుతుందో తెలుసా? ఏం కనబడుతుందో? తన దాసుడు బాగుండాలని కోరుకుంటున్నాడు. ఇప్పుడు అతను ఎలా తయారు చేశాడు ఇల్లు? ఇల్లు ఎలా తయారు చేశాడు? ఎలా పడితే అలా చేశాడు. ఎక్కడ మేకులు అక్కడే నడుస్తూ ఉంటుంటే ఇప్పుడు ఎవరు ఉంటున్నారు ఆ ఇంట్లో? ఎవరు ఉండాలి? ఎవరుండాలి? ఆయన ఉండాలి. ఎలాంటి మెటీరియల్ ఇచ్చాడు? పాడైపోయిన ఏమన్నా ఇచ్చాడా? పాడైపోయిన ఏమన్నా ఇచ్చాడా మెటీరియల్? మంచి మెటీరియల్ ఇచ్చాడు, శ్రేష్టమైన మెటీరియల్ ఇచ్చాడు. అంతకుముందు వాడిని దానికంటే శ్రేష్టమైన మెటీరియల్ ఇచ్చాడు. ఇచ్చిన ఇతను ఏం చేశాడు? కోపం, ద్వేషం లోన లోన నిండిపోయి ఉండేపాటికి ఏం చేశాడంటే ఎలా పడితే అలా చేసేసాడు. ఎలా పడితే అలా చేసేసాడు. ఇప్పుడు ఎవరు ఉండేది ఆ ఇంట్లో? ఇప్పుడు ఏడుస్తున్నాడు, తల బాదుకుంటూ ఉన్నాడు, తల బాదుకుంటూ ఉన్నాడు. గమనించండి పరిస్థితులు. ఒక యజమానుడు కింద పని చేస్తున్న వ్యక్తి గురించి అంతగా ఆలోచిస్తున్నప్పుడు నాకు మరలా ఈ కొర్నేలు, ఇతను శతాధిపతి సందర్భం చదివేటప్పుడు మరలా నాకు అది ఆ పాయింట్ గుర్తుకొచ్చింది. ఆలోచించండి పిల్ల. అంటే ఒక పనివాడి గురించి ఎంతగా ఆలోచిస్తున్నాడో ఆలోచించండి పిల్ల. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి, ఆ ఆశ్చర్యకరుడి దగ్గరికి వచ్చి, ఇగో నా పనోడు, నా పనోడు, నా దాసుడు బాధపడుతున్నాడు, నా దాసుడు పక్షవాయుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకుంటున్నాడు. అంటే ఎంతగా ప్రేమిస్తున్నాడు చూడండి. ఒక పనివాడి గురించి, ఒక పనివాడిని ఎంతగా ప్రేమించడం మొదలు పెడుతున్నాడు చూడండి. ఏం కనపడుతుందంటే పనోడి మీద ఏం కనపడుతుంది? ప్రేమ కనపడుతుంది. ఎక్కడైనా ఉందా? ఎక్కడైనా ఉన్నారు? పనోళ్ళు ప్రేమించే మేస్త్రులు కానీ యజమానులు కానీ ఉన్నారా? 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 లేదు. అవసరానికి వాడుకుంటారు. నువ్వు పని చేస్తే తీసి పక్కన పడేస్తారు. నువ్వు పని చేసినంత కాలమే నేను పక్కన ఉంచుకునేది, నిన్ను తలకాయ మీద పెట్టుకునేది. ఎంత వరకు పెట్టుకుంటారంటే పని చేసినంత కాలమే, చెయ్యకపోతే తీసి పక్కన పడేస్తారు, తీసి పక్కన పడేస్తారు. అవును, గమనించండి. ఎప్పుడైతే మనము పని చేస్తూ వాళ్ళకి అనుకూలంగా ఉన్నంత వాటికే వాళ్ళు మనల్ని వాడుకుంటారు, లేదు అంటే పక్కన పెట్టేస్తారు. కానీ ఈ శతాధిపతి యొక్క, గమనించండి, ఆ శతాధిపతి యొక్క ఆలోచన విధానాన్ని ఏమైపోయిందంటే ఈ ఆశ్చర్యుడు గారికి ఆశ్చర్యం వేసింది. ఏంది ఇంతగా ఆలోచిస్తున్నాడా, ఇంతగా ఆలోచిస్తున్నాడా ఒక పనివాడి గురించి?
చూడండి బిడ్డలారా, మొట్టమొదటిగా ఇతనిలో కనపడుతున్న ఒక లక్షణం ఏంటి అంటే, తన దాసును పనివాడు గురించి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నాడు? వేడుకుంటున్నాడు. అంటే పనివాడి గురించి ఏం చేస్తున్నాడు అంటే ఆలోచిస్తున్నాడు, ప్రేమిస్తూ ఉన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాడు, వేడుకుంటూ ఉన్నాడు. వాడు స్వస్థత పొందాలి, వాడు బాగుండాలి అని. ఈరోజు నాకంటే నా ఎదుటి వాడు బాగుండాలని కోరుకుంటున్నాం కాదు, వాళ్ళంతే ఉండాలని కోరుకుంటున్నాం. వారి జీవితం అలాగే ఉండాలని కోరుకుంటున్నాం, లేకపోతే గొప్పగా ఉండాలని కోరుకుంటున్నాం. కుళ్ళు కుట్టా ఉన్నామంటే అలాగే ఉండిపోతాం. గమనించు, బాగుండాలి, బాగుండాలి, బాగుండాలి అని కోరుకోవాలి. ఇతనిలో ఒక లక్షణం కనపడుతుంది, నా దాసుడు ఏమవ్వాలి? నా దాసుడు స్వస్థత పొందాలి అని ఒకటి కోరుకుంటూ ఉన్నాడు, వేడుకుంటూ ఉన్నాడు. రెండోదిగా మనం ఆలోచించగలిగితే ఇంకా ముందుకు వెళ్దాం, ఇంకా ముందుకు వెళ్దాం.
యేసు నేను వచ్చి వాని స్వస్థపరచెదనని అతనితో చెప్పగా ఆ శతాధిపతి ప్రభువా, నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను.
యేసు నేను వచ్చి ఆ శతాధిపతి ప్రభువా, గమనించండి, ఇక్కడ మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. శతాధిపతి అంటే 100 మందికి అధికారి. ఆ అధికారితో చెబుతున్న మాట ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు, పద నేను వస్తాను, పద నేను వస్తాను. యేసు నేను వచ్చి వానిని స్వస్థపరిచితనని అతను చేత చెప్పగలే, వస్తాడులే. ఈరోజు చూడండి, ఒక స్టేజీకి రాగాలే, ఒక ఇదికి రాగాలే, డబ్బు కానీ లేకపోతే ఒక హోదా కానీ ఉండగానే పక్కన వాళ్ళని ఎలా చూస్తాం? నువ్వు ఎందుకు రావు? ఎందుకు రావు? చెప్పాను, నేను చెప్పాను, చెప్పు రమ్మను. వెళ్తాం అసలు ఆయన దగ్గర దాకా వెళ్తామా? వెళ్తామా? వెళ్ళం. నేను చెప్పాను చెప్పు పాస్టర్కి రమ్మని. ఎక్కడికి? మా వాడికి బాగా చెప్పాను చెప్పు, వచ్చి ప్రార్థన చేయమని. అయితే ఇతను తగ్గించుకొని, ఇతనిలో మరొక లక్షణం ఏం కనపడుతుంది తెలుసా? తగ్గించుకుంటున్నాడు. చూడండి పిల్లలు, తగ్గింపు స్వభావం కనపడుతుంది ఇతనిలో. ఈ శతాధిపతిలో ఏం కనపడుతుందంటే తగ్గించుకునే లక్షణం కనపడుతుంది. తనను తాను తగ్గించుకుంటున్నాడు. చూడు, 100 మందికి అధికారి అయ్యి ఉండి కూడా ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారు నేను వస్తాను వస్తాను అంటే వస్తాను అంటే ఏం మాట్లాడుతున్నాడు చూడండి, ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ఆ శతాధిపతి ప్రభువా నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రును కాను. నా ఇంటిలోనికి రావటానికి, నా ఇంటిలోకి నువ్వు రావటానికి నేను పాత్రును కానయ్యా అంటే తగ్గింపు జీవితం కనపడుతుంది చూడండి. శతాధిపతి ఎంతగా తగ్గించుకుంటున్నాడు అంటే గమనించండి పిల్లలారా, ఒక స్టేజీకి వచ్చి ఎవరిని లెక్క చేస్తామా? ఒక హోదాలో ఉన్నాం అనుకోండి, ఎవరన్నా కింద ఉన్నామన్నా లెక్క చేస్తామా? లెక్క చేస్తామా? ఆహా.
ఇంక 100 మంది మన వెనకమాల ఉన్నారనుకోండి, ఇంకెలాగుండిద్ది? లోకంలో మాట్లాడుతుంటారు, వీడి కళ్ళు ఎక్కడికి ఎక్కినాయి, ఎక్కడికి ఎక్కినాయి? కింద కనపడట్లేదంటే కింద కనపడట్లేదు, ఎక్కడ ఉన్నాయి? పైన కనపడతా ఉంటాయి. ముందుండాల్సిన కళ్ళు ఎక్కడికి పోయినాయి? పైకి పోయినాయి. ఎక్కడ చూస్తాను? పైనే, ఆకాశంలో. శతాధిపతి కళ్ళు అయితే, శతాధిపతి జీవితం అయితే చూడండి పిల్లలు, తగ్గించుకున్నాడు, తగ్గించుకోవాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు కూడా తనను తాను ఎవరైతే మీలో ఎవరు గొప్పవారు అంటే తనను తాను తగ్గించుకున్నవాడే గొప్పవాడు. వాడే హెచ్చించగలిగిన వాడు దేవుడు. తగ్గించుకుంటే ఏం చేస్తాడు దేవుడు? ఆహా, నేను తగ్గేదే లేదంటే నువ్వే పోతావు. నేను తగ్గనయ్యా, దేంట్లో నేను తగ్గను అంటే పోతావు. గమనించండి, శతాధిపతిలో ఒక మాట, మరొక లక్షణం కనపడుతుంది, తగ్గించుకుంటున్నాడు. ఎంతగా తగ్గించుకో, నువ్వు నా ఇంటిలో వచ్చుడికి నేను పాత్రుని కాను, నేను పాత్రుని కానయ్యా. గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారికి ఈయన మాట్లాడుతున్న మాటలకి ఏం కలుగుతుందో తెలుసా? ఆశ్చర్యం. అంటే ఒక ఆశ్చర్యకరుడికి ఆశ్చర్యం పుట్టించే విధంగా ఉంది ఆయన జీవితం. ఒక ఆశ్చర్యకరుడికే ఆశ్చర్యం కలుగుతుంది. ఎవరి జీవితాన్ని చూస్తున్నప్పుడు తెలుసా? శతాధిపతి జీవితాన్ని చూస్తూ ఉన్నప్పుడు. శతాధిపతి జీవితాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఆలోచించండి. మొట్టమొదటిగా ఆయన వేడుకున్నాడు. రెండోదిగా తనను తాను ఏం చేస్తున్నాడు? తగ్గించుకుంటున్నాడు. తగ్గించుకుంటూ ఉన్నాడు. రోజు మన జీవితాలు కూడా ఎలా ఉండాలంటే తగ్గి ఉండాలి. ఎంతగా నువ్వు తగ్గించుకొని ముందుకు అడుగులు వేస్తూ ఉంటావో దేవుడు హెచ్చించడం మొదలు పెడతాడు. మనిషి ఎంతవరకు తొక్కుతాడు? మనిషి ఎంతవరకు మనల్ని తొక్కుతూ ఉంటాడు అంటే కొంతవరకు. ఎంత తొక్కాలి అనుకుంటున్నా దేవుడు హెచ్చించడం మొదలు పెడితే గమనించండి, అలా తీసుకొచ్చేస్తాడు. మనుషులు ఎంత మనల్ని నాశనం చేయాలనుకుంటున్నా దేవుడు తలుచుకుంటే, దేవుడు తెరిచాడంటే దాన్ని ఆపగలిగిన వాడు ఎవడూ లేడు. దేవుడు మోస్తే తీసేవాడు కూడా లేడు. గమనించండి, దేవుడు నిన్ను హెచ్చించడం మొదలు పెడితే ఇంక ఎవడు అడ్డుపడినా నిన్ను ఆపలేడు, ఎవడు ఆపలేడు. దేవుడు హెచ్చించడం మొదలు పెడితే అదే దేవుడు తొక్కటం మొదలు పెడితే ఇంక నీ జీవితం అంతే. ఇప్పుడు శతాధిపతి జీవితంలో మనం నేర్చుకుంటున్నాం. ఆయన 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 ఎలాగున్నాడంటే తనను తాను తగ్గించుకుంటున్నాడు. మొట్టమొదటిగా వేడుకున్నాడు, రెండోదిగా ఏం చేస్తున్నాడు? తగ్గించుకున్నాడు. మూడోదిగా చూడగలిగితే మనం ముందుకు వెళ్ళిపోదాం, సమయం అయిపోతుంది.
మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను.
నేను కూడా
నా చేతి కింద సైనికులు ఉన్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరం ఇచ్చెను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి, మనకి కావాల్సిన కీ పాయింట్ వస్తుంది చూడండి. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడ్డాడు. అంటే ఆశ్చర్యకరుడికే ఆశ్చర్యం వేసిందా? ఆశ్చర్యకరుడికే ఆశ్చర్యం వేసిందంటే వేసింది. ఎందుకో తెలుసా? మరొక లక్షణం ఈయనలో మనం నేర్చుకోవాల్సింది, ఈయన విశ్వాసము కలిగిన వ్యక్తి. గమనించండి, యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలీలో ఎవరికైనా నేనింత
విశ్వాసం ఉన్నట్టు చూడలేదని,
విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. విశ్వాసం గమనించండి, విశ్వాసముతో ముందుకు అడుగులు వేశాడు. పిల్ల మనకి విశ్వాసులు వీరుల జాబితా తెలుసు, విశ్వాసం ద్వారా గొప్ప కార్యములు చేశారని తెలుసు. కానీ మన దగ్గరికి వచ్చే బట్టి అయ్యిందో లేదు, చేస్తామో లేదు, మా పరిస్థితి ఏంటో లేదు, మా జీవితం ఇంతేనేమో, మా పరిస్థితి ఇంతేనేమో. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం, అసాధ్యం. ఈ శతాధిపతిలో మరొక లక్షణం కనపడుతున్న లక్షణం ఏంటంటే ఆయన విశ్వాసం ఉంచాడు, విశ్వాసం ఉంచాడు. ఈయన దగ్గరికి వెళ్తే నాకు పని అయిద్ది నమ్మాడు. ఈరోజు ఎంతమందికి దేవుని మీద నమ్మకం ఉంటుంది? నమ్మకంతో ముందుకు అడుగులు వేసేవారు ఉంటున్నారు. నమ్మకంతో దేవుని దగ్గరికి వెళితే, దేవుని దగ్గరికి వెళితే దేవుడు ఖచ్చితంగా నాకు ప్రతిఫలం చేస్తా, ప్రతిఫలాన్ని ఇస్తాడు. దేవుడు నా జీవితాన్ని మారుస్తాడు, నా పరిస్థితులు మారుస్తాడని నమ్మకంతో ఎంతమంది విశ్వాసంతో ముందుకు అడుగులు వేస్తున్నారు? ఎంతమంది వేస్తున్నారు? గమనించండి, మన జీవితం ముందుకు అడుగులు వేయగలిగితే, ముందుకు అడుగులు వేయగలిగితే ఖచ్చితంగా దేవుడు స్థితిగతులు మారుస్తాడు. ఖచ్చితంగా మారుస్తాడు దేవుడు. నమ్మకంతో కనుక, ఒక విశ్వాసంతో కనుక ముందుకు అడుగులు వేయగలిగితే దేవుడికి అసాధ్యమైనది ఏదియో లేదు. ఆయనకి సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే. నా వల్ల ఏమైందో, నేను చేయగలుగుతానో లేదో, నా కుటుంబ పరిస్థితి ఏంటో వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా మన జీవితంలో అది ఉండిద్ది. విశ్వాసం ఉన్న దగ్గర ఏమి ఉండిద్ది? పక్కనే ఏముండిద్ది? అల్ప విశ్వాసం కూడా ఉండిద్ది. చేయగలుగుతామా? మనమేనా? ఉందా మనకు ఆ స్థాయి? అందుకనే శిష్యులు కూడా అయ్యా మా విశ్వాసాన్ని ఏం చేయమన్నారు?